ఇప్పుడు నేను ఓల్డ్ ఎంఐజీలో ఉన్నానండి. ఈ బోర్డు చూస్తే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఓల్డ్ ఎంఐజీ, న్యూ ఎంఐజీలో భవిత లక్ష్మీ శారీస్ అంటే అందరికీ తెలుసండి. ఆ షాప్ పేరు కన్నా మా సుబ్బారావు గారు చాలా మందికి తెలుసు. నాకన్నా నేను ఈ కాలనీలో అంటే పెళ్ళయ్యి అత్తారింటికి వచ్చేదానికన్నా ముందు మా అత్తమ్మ, మా ఆడపడుచులు, మా పిన్ని వాళ్ళు అందరు ఇక్కడే శారీస్ తీసుకునేవాళ్ళు. మొత్తం ఎంఐజీ శారీస్ స్టాక్ వచ్చిందని ఎలా తెలిసేదేమో లేడీస్కి, అసలు అందరూ వచ్చేసేవాళ్ళు కదండి.
చాలా మంది.
ఆ! ఒక్కరికి తెలిసిందంటే మళ్ళీ అందరూ వచ్చేస్తా ఉన్నారు.
అందరూ.
అసలు వచ్చేవాళ్ళు, భలే ఉండేదండి, కలకల కళ్ళాడుతూ ఉండేది. మధ్యలో ఏదో చిన్న లాస్ వచ్చేసి సుబ్బారావు గారు కొంచెం స్టాక్ తెప్పడం ఆపిచ్చేశారు. అంతేకాకుండా హోల్సేల్గా ఎక్కువ చేశారనమాట. ఇప్పుడు మళ్ళీ సేమ్ పాత వైభోగం రావాలి, మళ్ళీ మన షాప్లో స్టాక్ పెట్టాలి అని చెప్పేసి మళ్ళీ అన్నీ తెచ్చి మన ఇంటికి వచ్చి, నేను చాలా క్లోజ్ అత్తమ్మ దగ్గరకు వచ్చి, అమ్మ మీరు రావాలమ్మా ఒకసారి వీడియోలో చెప్పండి అమ్మా అంటే తప్పకుండా ఇది మా చేతిలో పని అని చెప్పేసి వచ్చామన్నమాట. అత్తమ్మ కూడా వచ్చింది, సుబ్బారావు గారి దగ్గర స్టాక్ వచ్చిందంటే నేను వస్తా అని చెప్పేసి నవ్వుతుంది చూడండి. సో ఇప్పుడు ఏంటండి కాన్సెప్ట్ అంటే సేమ్ ముందులాగానే ఒక్కొక్క పీస్ ఇస్తారు, హోల్సేల్గా కూడా ఇస్తారా?
ఆ! అట్లా కూడా ఇస్తానమ్మా.
మరి ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు కదా, కొరియర్ చేస్తారా?
హ్మ్.
పెట్టుకున్నారా కొరియర్ వాళ్ళని మాట్లాడుకున్నారా?
చేస్తానమ్మా. ఎక్కడికైనా చేస్తాను.
చేస్తారా? మీ కాన్సెప్ట్ ఏంటో చెప్పండి. వచ్చిన దాని మీద చాలా తక్కువ వేసుకొని ఎక్కువ టర్న్ ఓవర్ చేయాలనుకుంటున్నాను.
అది మనకు రేట్ రీజనబుల్‌గా యేసుకొని ఎక్కువ టర్నోవర్ చేయాలని అంతే, ఇంకేం లేదు.
ఇక్కడ కూడా అంటే నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి తెలుసు కదండి, శారీ మీద రేట్ ఎక్కువ వేయరు అండ్ వన్ రూపీ కూడా తగ్గించారు. ఒకటే పాలసీ, అందరు అందరికీ ఒకటే రేట్.
అందరికీ ఒకటే రేట్ అమ్ముతామ్మా నేను. అంతే. అది. ఒక్కొక్కరికి ఒక్కో రేటు అట్లా చెప్పను. అందరికీ ఒకటే రేటే. ఎక్కువ చెప్పి తగ్గించేది చేయను. తగ్గియడం అంటే ఎక్కువ రాసి తగ్గించేది అంతే. మన దగ్గర ఆ సిస్టమ్ లేదు.
లేదు.
తెలుసు కదమ్మా! అది.
మా అత్తమ్మ అంటది, చెప్పమ్మా ఏమంటావు, మాట మనిషి, మంచి మనిషి.
మాట మనిషి, మంచి మనిషి. చీరలు కూడా ఖరాబ్ కావు. చాలా బాగుంటాయి.
మా అత్తమ్మ సర్టిఫికేట్ అంటే పెళ్ళైన తర్వాత ఇప్పుడు నా శ్రీమంతంకైనా, చెర్రీ ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్కైనా వేరే ఏమన్నా కావాలి అంటే ఇక్కడికే వచ్చేవాళ్ళం అనమాట. నచ్చినవి తీసుకొని వెళ్ళి ఆయన బిల్లు పంపిస్తే మేము బిల్లు కట్టేవాళ్ళం, అంత నమ్మకం అనమాట. సో ఇప్పుడు అందరిలాగానే ఏమవుతుందంటే ఆన్లైన్లో బిజినెస్ ఎక్కువైపోయి షాప్లోకి వచ్చి కొనేదానికన్నా ఎక్కువ షాప్స్కి వెళ్తున్నారు కాబట్టి ఒకసారి ఇది కూడా మనం చెప్పాలి రండి అని ఇంటికి వచ్చి మరీ అడిగారు.
నేను రిక్వెస్ట్ చేసేసరికి మీరు నాకు అడగగానే చేసావమ్మా. ఒక్క రూపాయి కూడా నాకొద్దని చెప్పావమ్మా. అది కూడా నేను మర్చిపోను.
అవును అవును, ఇది మనదండి, మన షాపు, మనకు అలవాటు
ఆ! ఆ! ఆ!
మేము కొన్ని సంవత్సరాల నుండి తీసుకుంటున్నాం
ఆ! అహా! డబ్బు గురించి కాదులే
తీసుకుంటున్నాం కాబట్టి.
కదా!
గానీ, మనకున్న కొంచెం ప్రాబ్లమ్ వల్ల.
ఆ మంచి అంటే ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, పా ఇద్దరు అమ్మాయిలండి, ఒక అబ్బాయి, ఏ ఉన్నా కూడా పాపని ఎందులో జాయిన్ చేయించాలి, పిల్లల్ని స్కూల్లో ఎందులో వేయించాలమ్మా అని అడుగుతూ ఉన్నాను.
ఆ! అవును. అన్నీ.
ఒక బాండింగ్ అండి అది, అన్నలాగా అనమాట. ఆయనకి వీడియో చేస్తూ నేను డబ్బులు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి?
డబ్బు గురించి కాదులే కానీ శాంపిల్ ఒకటి చూపిస్తాను.
సో స్టాక్ చూపించండి, చూపించండి.
ఒకవేళ ఏదన్నా కావాలి అంటే కలర్స్ పంపిస్తే నేను మళ్ళీ పంపిస్తామ్మా.
ఆ ఫోటోలు వాట్సాప్కి నెంబర్ ఇస్తానండి.
ఇట్లా
ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేయండి. మీరు రేట్ కంపేర్ చేసుకుని తీసుకోండి. ఇగో ఈ ఈ చీర చూడండి ఎంత బాగుంది చూడడానికి, ప్యూర్ కంచిపట్టు సెమీ.
సెమీ ప్యూర్ కాదు, సెమీ ఇది.
ఆహా, చూడడానికి ప్యూర్ కంచిపట్టు, డిజైన్ ఎవ్రీథింగ్ సేమ్ సెమీ.
అవును అవును.
మామూలుగా అయితే మనం షాప్స్కి వెళ్తే three thousand three thousand five hundred అలా ఉంటుంది. మనం ఎంత అమ్ముతాం చెప్పండి?
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అమ్మా.
Two thousand four hundred. ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇక్కడ ఒకటి ఉన్నాయా?
కలర్స్ చాలా వస్తాయి మా దీంట్లో.
మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది,
ఇట్లా రిచ్ పళ్ళు. రీటైల్గా అయితే త్రీ థౌజండ్ ప్లస్ కూడా అమ్ముతారు కొందరు.
ఇలా అన్నమాట. ఇలా ఉంటాయి.
సెమీ ఇది
పట్టులంగా కుట్టిస్తే భలే ఉంటుందండి.
ప్యూర్గా ఉంటుంది.
Two thousand four hundred.
Four hundred అమ్మా.
And ముందే చెప్పేస్తున్నారు చూసారా, ఇది సెమీ అమ్మ సెమీ అమ్మ అది చెప్పమ్మా అని. సో ముందే చెప్పి అమ్మట.
తెలి ఏదైనా మనం చెప్పిస్తే సరిపోద్ది కదమ్మా. అది
అవునండి, కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. అండ్ ఈ చీర కూడా బాగుందండి. ఇది ప్యూర్ పట్టా లేకపోతే
హ్యాండ్లూమ్ కాటను, పడుగు కాటను ప్యాక్ పట్టు వస్తుంది.
ఇందులో కలర్స్ నేసిస్తారా అండి మనకు కావాలి?
కలర్స్ వస్తాయమ్మా. టోటల్ హ్యాండ్ వర్క్ ఇది, హ్యాండ్ బుట్ట అంటే వస్తుంది.
ఇట్లా ఇట్లా పెట్టండి. ఈ చీర చూడండి ఎంత బాగుందో, టోటల్ హ్యాండ్ బుట్ట అంట. దీన్ని మన సేలింగ్ ప్రైస్ ఎంత అండి?
Four thousand two sixty rupees అమ్మా.
బాగుంది. మనకి ఈ బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్లో వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది,
ఇలా ఇక్కడ ఉందండి, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ వస్తుంది.
బాగుంటుందండి, కట్టుకుంటే బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
క్వాలిటీ అవును, హ్యాండ్లూమ్ ఇంకా తిరుగులేదమ్మా.
కాంట్రాస్ట్ కలర్ కూడా బ్లౌజ్ వేసుకోవచ్చు. క్వాలిటీ ఇంకా అడిగేది లేదు.
మీరు
మా డాడీకి లుంగీలు కావాలన్నా ఇక్కడ నుండే, ఇంట్లో టవల్ కావాలన్నా ఇక్కడ నుండే అనమాట. ఇక్కడ అండ్ మా కాలనీలో ఉండే మాధవి గారు, మాధవి గారి దగ్గర డ్రెస్సులు ఉంటాయండి.
డ్రెస్సులు ఉంటాయి ఎక్కువ. అపూర్వలో తీసుకునేది ఫస్ట్, తర్వాత నెక్స్ట్ ఇక్కడ డ్రె డ్రెస్లకు పోతుండే.
మాధవి గారు డ్రెస్సులు, శారీస్, ఇంట్లో కావాల్సిన థింగ్స్ ఎన్ని ఉంటాయా మా అమ్మ దగ్గర.
అన్నీ ఉంటాయి ఆమె దగ్గర కూడా.
కానీ మన కాలనీ మంచిదండి. ఇట్లా ఒకరికి ఒకరి ఒకరి అలవాటు అయినాక వేరే దగ్గరికి వెళ్ళాం మనం.
డీసెంట్ ఉంటుంది.
అండ్ ఒకరికొకరికి మంచిగా హెల్ప్ కూడా చేసుకుంటాం.
ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అమ్మా, హండ్రెడ్ పర్సెంట్.
మంచిగా అనిపిస్తుంది కాలనీ. ఇక్కడ అలవాటు అయిన దగ్గర వేరే దగ్గరికి వెళ్ళాం, మేము బిహెచ్ఎల్లోనే బతకగలం.
ఫస్ట్ నుంచి మనం ఈ కాలనీ డీసెంట్ ఉంటుంది, గొడవలు ఉండవు.
ఇక్కడ అట్లా అలవాటు అయిపోయింది. అవును అవును. ఈ చీర ఏంటండి కలర్ కాంబినేషన్ బాగుంది, ప్యూర్ పట్ట
ఇదమ్మా మిక్స్ అమ్మా, ఇది కూడా మిక్సే.
బాగుంది అసలు, ప్యూర్ పట్టులానే ఉంది, మిక్స్ అని అసలు తెలియట్లేదు. ఇది మనం ఎంతకు సేల్ చేస్తామండి?
Three thousand two sixty rupees అమ్మా, two sixty.
Three thousand two sixty rupees. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, సాఫ్ట్గా సింగిల్ పళ్ళు వేసుకున్నా స్టెప్ పెట్టుకున్నా బాగా కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. చిన్న వర్క్ చేయించుకున్నా కూడా హ్యాపీగా చేయించుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి కలర్స్ వస్తాయా అండి? ఫోటో పెడతారా మీరు?
మోడల్ నచ్చితే నేను ఫొటోస్ పంపిస్తాను.
కాటన్ శారీస్ అయితే సమ్మర్లో అక్కడ కుప్పలు కుప్పలు ఉండేవి కదండి, జస్ట్ ఫోర్ టెన్ రూపీస్కి తీసుకునే వాళ్ళం.
ఇంకా అన్నీ అవునవును, రీటైల్గా అయితే బాగానే ఉంటాయి బయట కూడా అవి. ఇది ఒకటి, ఇది పట్టుమ్మా, పట్టుపై పట్టు, ఇది ప్యూర్ పట్టు, వెంకటగిరి.
ఇది ఇది వెంకటగిరి.
ఇలా పట్టుకుంది.
రిచ్ పళ్ళు వస్తుంది, మీటర్ పళ్ళు.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
హ్యాండ్లూమ్ అమ్మా, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్.
ఇది మనకి ఎంత పడుతుందండి?
టెన్ ఫైవ్, పదివేల ఐదు వందలు అమ్మా.
కలర్ కాంబినేషన్ ఎల్లోకి పింక్. మీకు గుర్తుందా? ఇప్పటికీ యశు నన్ను అడుగుతూ ఉంటుంది ఒకసారి red sari, plain red sari, చిన్న బార్డర్.
plain చిన్న border వచ్చింది కదా,
మొన్న నేను గుంటూరులో కూడా కట్టుకున్నానండి. చాలా మంది అడిగారు ఎక్కడ తీసుకున్నానని. ఇక్కడ నుండి ఇక్కడ పెట్టుకున్నారు ఇంట్లో ఇవ్వడానికి అనుకుంటా. నేను రాగానే నువ్వు తీసుకెళ్ళమ్మా ఇది నీకు బాగుంటుందని నాకు టెన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు.
అవును,
చిన్న అబ్బాయి
చిన్న బార్డరు, లైట్ వెయిట్ బాగుంటుంది.
అది ఇప్పటికి కట్టుకుంటా, దాచిపెట్టుకుంటే దొరకట్లేదు నాకు మళ్ళీ అట్లాంటివి ఎక్కడ.
అవి బెంగళూరు, అవి
ఈసారి వస్తే స్టాక్ అయితే తెప్పించండి, మా వాళ్ళు అసలు చాలా అసలు అడిగారు.
తెప్పి అన్నీ తెప్పిస్తారమ్మా.
ప్రస్తుతానికైతే స్టాక్ కొంచెమే ఉందండి, కానీ వస్తాయి. మీరు మోడల్కి ఒకటి చూపిస్తాము, ఫొటోస్ అడిగితే పంపిస్తారు. మీకు కావాల్సిన కలర్ కూడా ఇంటికి పంపించేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న కాటన్ శారీస్ రోజు కట్టుకునే శారీస్ అన్నమాట.
ఇవి శాంపిల్స్.
ఇది పోచంపల్లి కదండి, డబల్ ఇక్కత్.
ఇది పోచంపల్లి అమ్మ, డబల్ ఇక్కత్తు.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇది ఎంత పడుతుందండి?
టెన్ ఫైవ్ అమ్మా, Double ikat
Ten thousand five hundred double ikat. నాకు ఈ చీర నచ్చిందండి, ఇది ఆరెంజ్ కలర్ది. ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఇది మంగళగిరి శారీ అండి. ఇది కూడా హ్యాండ్లూమే కదండి.
హ్యాండ్లూమ్ అమ్మా, ఫోర్ థౌజండ్ అండి.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి మనకి? Four thousand. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందండి. లేదా ఇందులోనే సెల్ఫ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆరెంజ్ మనకి చాలా ట్రెండ్ అయింది, ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట.
రీటైల్గా అయితే ఫైవ్ థౌజండ్ ప్లస్ అమ్ముతున్నారు.
అవును అవును, ఇది నేను కట్టుకోవచ్చు, అత్తమ్మ కూడా కట్టుకోవచ్చు, ఎవరికైనా బాగుంటుంది. ఇంకా చిన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, లంగాలు కుట్టించుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ మనం చూపిస్తాం.
కలర్స్ వస్తాయమ్మా, కలర్స్ కూడా చాలా వస్తాయి.
ఇది రోజు కట్టుకోవడానికి
ఇది కాటన్ అమ్మా, ఇవి
కొంచెం మిక్స్ ఉంటుంది కదండి
పవర్లూమ్, హ్యాండ్లూమ్ కాదు.
పవర్లు. ఇది వాష్ చేసి వేసుకోవడమే, గంజి కూడా ఏం అవసరం ఉండదు దీనికి. ఇవి ఎంత అమ్ముతామండి మనం?
Seven ninety.
Seven ninety. Okay, ఇంకా మోడల్కి ఒకటి తీసా అన్నారు కదా, తీయండి.
ఇది కూడా పట్టు.
అబ్బా, ఈ కలర్ కాంబినేషన్ భలే ఉందండి, భలే ఉంది.
ఇవి సిక్స్ థౌజండ్ అమ్మా ఇవి.
సిక్స్ థౌజండ్కి వచ్చేస్తుంది. మా చిన్న చెల్ల పెళ్ళికి కూడా ఇక్కడే కదా చీరలు తీసుకుంది. గ్రీన్ కలర్ ఒకటి, పింక్ది, ఎల్లో చీర బాగుందండి.
పెట్టుబడులకు కూడా తీసుకున్నారు ఇది ఎక్కువ.
పెట్టుబడిలో కూడా తీసుకున్నాం ఇక్కడే. ఇది six thousand rupees.
six Thousand అమ్మా.
ఇది ఏం పట్టు అంటారండి?
అదే కంచిపట్టు
కంచి పట్టు. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ హైలైట్.
ప్లెయిన్.
చిన్న వర్క్ కూడా హ్యాపీగా దీని మీద చేయొచ్చు. మా వాజిద్ గారు చేసిస్తారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు ఈ కాలనీలో వర్క్ చేసేవాళ్ళు. ఇంకేమన్నా తీద్దామా అండి?
ఇక్కడ కాటన్ చూపిస్తామా ఇట్లా ఉన్నా పెద్దవాళ్ళకి ఏమన్నా. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది టిష్యూ, ఇది హ్యాండ్లూమ్ అమ్మా, ఇది ఇది చాలా బాగుంటుంది. బెస్ట్ మాధవరము ఒక నిమిషం.
పెద్దవాళ్ళకి ఏమంటారండి దీన్ని?
హ్యాండ్లూమ్ అమ్మా, సీకో పెద్దవాళ్ళకు బాగుంటాయి.
రిచ్ పళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇందులో బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఇది హ్యాండ్లూమ్, పవర్లూమ్ కాదు.
ఇలా వస్తుంది అన్నమాట. ఈ గ్రీన్ కలర్ అండి హ్యాండ్లూమ్.
ఇది పవర్లూమ్, ఇది హ్యాండ్లూమ్ కాదు.
కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి పెద్దవాళ్ళకి. ఇది ఎంత అమ్ముతామండి మనం?
Nine seventy five
Nine seventy five. అట్లానే బ్లూ ఉంది.
అంటే ఇది బార్డర్స్ తక్కువ, ఇది తక్కువ పడుతుంది మళ్ళీ ఎయిట్ ఫిఫ్టీ. ఇది బార్డర్ బట్టి రేట్ మారిపోతుంది. ఇదైతే ఫైవ్ ఫార్టీ.
నేను వేసుకున్న లాంటి డిజైన్. ఇది పవర్ లూమే అన్న,
పవర్లూమే, ఈ మూడు పవర్లూమే. ఇది హ్యాండ్లూమ్. ఇది ఇది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్.
ఇది హ్యాండ్లూమ్
ఇది handloom Sico.
Two thousand nine hundred. ఆడ ఆరెంజ్ పింక్ కాంబినేషన్ బాగుందండి చీర, అక్కడ హ్యాంగ్ చేశారు కదా. థర్డ్ ఇది ఇది వెంకటగిరి.
ఇది కదా, ఇది వెంకటగిరి ఇది. ఇది వెంకటగిరి. ఇది
ఇది మళ్ళీ మనకి ఎంత పడొచ్చండి?
అంటే డిజైన్ బట్టి ఉంటాయి.
Nine thousand one hundred.
Nine one.
ఇలా ఉంది కలర్ కాంబినేషన్ బాగుంది.
షోరూంలో అంటే మెయింటెనెన్స్ అన్నీ వేసి పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతారు ఇవి.
అవును, డ్రెస్ మెటీరియల్
వీటిలో కలర్స్ వస్తాయి అమ్మ, కలర్స్ వస్తాయి. డ్రెస్ మెటీరియల్ అంటే వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కాటన్ five seventy
అవును, five seventy.
Set వస్తుంది.
Top bottom dupatta కూడా వచ్చేస్తుంది.
ఫైవ్ సెవెంటీ ఇట్లా కలర్స్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ వస్తాయి.
ఫైవ్ సెవెంటీ రూపీస్ అంటండి ఈ డ్రెస్ మెటీరియల్. అండ్ ఇంకోటి గద్వాల్ చీరలు ఏవో ఉన్నట్టున్నాయి.
గద్వాలు కూడా వీటిలో కూడా కలర్స్ వస్తాయమ్మా. ప్యూర్ పట్టు, ఇట్లా
ఇదిగోండి ప్యూర్ పట్టు చీరలు.
ప్యూర్ పట్టు గద్వాలమ్మా ఇవి.
మా అత్తమ్మ నా పెళ్ళైన కొత్తలో గద్వాల్ చీరలే కట్టేది. గద్వాలంటే గద్వాల్. ఒకసారి మా అత్తమ్మని చూపించు పాప. ఇప్పుడు బరువు అవుతుంది నాతో అయితలేదు అని ఇట్లా పోచంపల్లికి షిఫ్ట్ అయిపోయింది. కానీ ఎవరికైనా హుందా ఉంటాయి కదా అమ్మ. అప్పుడు అమ్మ గద్వాలే, గద్వాలు ఉంటేనే పట్టు చీర.
గద్వాలు కాటన్ అమ్మ ఎక్కువ లైక్ చేసేది.
మన దగ్గరే తీసుకునేవారు. ఈ బ్లూ చీర అండి
అదే అమ్మా వెంకటగిరి చూపించా కదా ఇందాక.
వెంకటగిరి, కానీ కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్స్ ఇంకా కలర్స్ వస్తాయి ఇంకా వీటిలో.
అబ్బా ఇది ఎంత బాగుంది కదండి కలర్ కాంబినేషన్. ఇదండి చీర ఎంత బాగుంది కదా, నాకు భలే నచ్చింది. మనకి ఒక నైన్ థౌసండ్ టెన్ థౌసండ్ పడుతుంది.
టెన్ టెన్ ఫైవ్ అమ్మా, Ten five.
Ten thousand five.
ఇది handloom, handloom
Pure handloom, colour combination కూడా చాలా బాగుంది. ఇది ఖాదీయా అండి?
కాదు, పవర్లూమే, హ్యాండ్లూమ్ కాదు.
పవర్ లూమా హ్యాండ్లూమా? మనకి కలర్ కాంబినేషన్ బాగుంది. మంచిగా ఉతికేయచ్చా రోజు కట్టుకున్న తర్వాత ఉతికి వాడు.
ఉతకడం అంటే కలర్ గ్యారంటీ ఉండదమ్మా, ఇదేమి పవర్లూము గ్యారంటీ అయితే ఉండదు.
సో ఇది శారీ బాగుందండి, కాకపోతే మరీ రఫ్గా వాడితే ఈ కలర్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ blue and pink, Rani pink, అది వేలల్లో లక్షల్లో పెట్టినా కలర్ ఎందుకో ఉండదు, గ్యారంటీ ఇవ్వలేరు అసలు ఎవరు కూడా.
ఆ కలర్స్ అవును ఉండవు ఉండవు.
ఇది ఎంత ఉంటుందండి దీని కాస్ట్ వచ్చేసి?
ఎయిట్ హండ్రెడ్ అమ్మా.
Eight hundred.
అండ్ డైలీ ఆ కాటన్ శారీస్ చూపించండి, మన దగ్గర ఎప్పుడు రఫ్గా సేల్ అయిపోతూ ఉంటాయి కదా.
ఇవి కూడా బాగుంటాయమ్మా,
ఇది కాటన్ శారీస్ అండి, డైలీ ఇంట్లో అమ్మ వాళ్ళు కట్టుకుంటారు కదా, అది మన కాస్ట్ వచ్చేసి four ninety rupees with shipping అనమాట. చాలా బాగుంటుంది. ఉతికి మామూలుగా దులిపి వేసుకోవచ్చు, ఒక నాలుగైదు సార్లకి గంజి పెట్టుకుంటే బాగుంటుంది, సీజన్తో సంబంధం లేదు.
ఎన్ని వాష్లైనా బాగుంటుంది.
ఇది చాలా ఇష్టంగా చెయ్యాలి అని చెప్పి నేను మా అత్తమ్మ ఇద్దరం వచ్చి సుబ్బారావు గారికి సపోర్ట్ చేస్తున్నాము. మీరు కూడా శారీస్ చూడండి, వాట్సాప్లో ఫొటోస్ పెట్టించుకోండి. అండ్ చుట్టుపక్కల ఉంటే కనుక ఈ దగ్గరలో ఎక్కడున్నా సరే ఒకసారి వచ్చి షాప్ని చూడండి. మన షాప్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారండి?
మార్నింగు పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు దాకా ఉంటామ్మా. మళ్ళీ evening five to nine.
Nine వరకు ఉంటారు. చిన్న షాపే కానీ స్టాక్ బాగుంటుంది. నాణ్యమైన చీరలు అంటే మేము మా ఫ్యామిలీ అలవాటు అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి తీసుకుంటున్న శారీస్. ఈ చుట్టుపక్కల వాళ్ళకైతే ఇంకా నేను చెప్పక్కర్లేదు. మళ్ళీ భవితా లక్ష్మి శారీస్ ఓపెన్ అయిపోయిందండి. మన అందరికీ తెలుసు భవితా శారీస్ అంటే ఇక్కడ మన దగ్గర ఎంత ఫేమస్. సో ఇప్పుడు ఫ్యామిలీ పెద్దదైంది కాబట్టి మీరు కూడా యాడ్ అయ్యారు కాబట్టి నా వంతు సాయం చేయాలని నేను అత్తమ్మ అత్తమ్మ కూడా రా నేను వస్తా ఆ శారీస్ గురించి చెప్పాలి అని ఇష్టంగా వచ్చిందనమాట. సో నా మీద నమ్మకం ఉంది కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారు కాబట్టి చిన్న వీడియో. Thanks అండి. తప్పకుండా మళ్ళీ చేస్తూ చేస్తూ ఉందాం, వాళ్ళు ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తారు.
తప్పకుండా, నేను కూడా మర్చిపోనమ్మా.
సరే అండి, thank you, bye.
Thank you, thank you, thank you.